హాయ్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఒక వ్యాపారవేత్త విశ్వం ఆశీస్సులతో చేతిలో చిల్లిగవ్వ లేకుండా ప్రపంచంలోనే అతిపెద్ద 5వ స్థానంలో ఉన్న ఎయిర్పోర్ట్ అయినటువంటి ఢిల్లీ విమానాశ్రయాన్ని ఎలా నిర్మించాడు? ఆయనే జిఎంఆర్. యూనివర్స్ అతనికి ఆ సంకల్పానికి తల వంచి అతనికి సంపద వర్షం ఎలా కురిపించింది, ఆ ఎయిర్పోర్ట్ని ఎలా పూర్తి చేయగలిగాడు? అతిపెద్ద ఎయిర్పోర్ట్. మీ కలలకు మీరు పూర్తిగా నిబద్ధులైతే అది నెరవేరుతుంది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను international motivational executive special celebrity కోచ్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలని ఒక గురువుగా నా వంతు నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. అంటే ఆయన జిఎంఆర్ ఎయిర్పోర్ట్ అంటే జిఎంఆర్ అనగానే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అతను ఒక వ్యాపారవేత్త, ఆ సంస్థ పేరే జిఎంఆర్. ఆయన ఒక నిబద్ధత, ఒక నమ్మకంగా కలిగి తనలోని సంకల్పాన్ని బయటపెట్టినప్పుడు ఆ విశ్వద్వారాలు తెరుచుకున్నాయి. దానికి ముందు ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ గురించి పూర్తిగా తెలుసుకున్నారు, నేర్చుకున్నారు కూడా. జోసెఫ్ మార్పి లాంటి గొప్ప గొప్ప గురువులు, బాబ్ ప్రాక్టర్ లాంటి వాళ్ళని, ఇంటర్నేషనల్ గురువుల్ని కూడా కలిసి ఎన్నో సార్లు అనేక రకాలుగా నేర్చుకున్నారు. అయితే అతని సంకల్పం ఆ ఎయిర్పోర్టు ఎలాగైనా నిర్మించాలి, కానీ డబ్బు లేదు. అక్కడ ఏం జరిగిందంటే, ఆ ఢిల్లీ విమానాశ్రయానికి ఆ బిడ్డింగ్ నిర్వహించినప్పుడు, వేలంపాట పాడినప్పుడు జరిగిన ఒక సంఘటన అన్నమాట. ప్రపంచంలో కల్లా ఉత్తమమైన విమానాశ్రయం నిర్మించాలన్న అతని సంకల్పానికి, ఆ పని ప్రారంభించటానికి అనంత విశ్వశక్తి తాను ప్రతి రాత్రి కన్న కలలు ఎంత ప్రాణం పెట్టి కన్నాడో వాటన్నిటికీ కుంభవర్షం కురిపించి తన బ్లెస్సింగ్స్ అందించింది. ఎలా అందించింది? అతని కల ఏంటంటే, నైపుణ్యం ఏంటంటే, ఆ విమానాశ్రయాన్ని అతని మనసులో ఆ అద్భుతమైనటువంటి ఆ నిర్మించే విధానాన్ని అంతా కూడా తన స్వప్నంలో చూశాడు ప్రతిరోజు రాత్రి. అంటే ఏ పని చేస్తున్నా సరే అతిపెద్ద ఆసియాలోని అతిపెద్ద 5వ విమానాశ్రయం నిర్మించినట్టుగా, అంత గురువు చెప్పినట్టుగా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఎలా అయితే చెప్పారో అవన్నీ పాటిస్తూ ఆ విజువలైజేషన్లో తలమునకలు అయిపోయేవాడు. అంతగా అద్భుతంగా. అది చాలా క్లిష్టమైన పరిస్థితి అన్నమాట. ఎందుకంటే డబ్బు లేదు. అంటే ఒక ఎంతో సామర్థ్యం గల అనేక మంది భాగస్వాములను అతనికి యూనివర్స్ పరిచయం చేసింది. తన దగ్గర డబ్బు లేకపోయినా సరే ప్రపంచంలోనే అత్యంత సామర్థ్యం కలిగినటువంటి వారి యొక్క టీంని సిద్ధం చేసి ఆయన కలిసేలా చేసింది. ఎన్నో విషయాల గురించి పరిజ్ఞానం గల నిపుణులు, చురుగ్గా ఆ వేలంపాటలో ఆ బిడ్డింగ్ గెలుచుకోగలిగే వ్యక్తుల్ని కూడా ఆయన దగ్గరికి తీసుకొచ్చింది యూనివర్స్. ఆ బృందం అంతా కూడా ఒకటిగా ఏర్పడ్డారు.
ఆధునిక నేటి విమానాశ్రయాలు లాంటి అత్యద్భుతమైనటువంటి గొప్ప గొప్ప విమానాశ్రయాలు ప్రపంచంలో ఉన్న మిగిలినటువంటి 4 విమానాశ్రయాలను ఈ బృందం వెళ్ళి పరిశీలించింది. అక్కడ ఏం చేశారు, ఎలా చేశారు, ఈ టీం ఎంతమంది కావాలి, ఎక్కడెక్కడ ఎలాంటి మిస్టేక్స్ చేశారు, ఇక్కడ జరగకుండా అద్భుతంగా లేటెస్ట్గా ఇక్కడ ఎలా నిర్మించాలి, ఆ వీళ్ళ టీం అంతా కూడా యూనివర్స్ అందించినటువంటి ఆ భాగస్వాములు, ఇతని దగ్గర డబ్బు లేకపోయినా ఆ బిడ్డింగ్ పొందటానికి ఆ ప్లాను, ఆ జ్ఞానం, ఆ పరిజ్ఞానం అంతా కూడా వాళ్ళతో పంచుకున్నప్పుడు వాళ్ళు ఓకే అని చెప్పేసి ఆ టీం అంతా కూడా ప్రపంచంలోని అనేక పెద్ద పెద్ద విమానాశ్రయాలను విజిట్ చేసి అక్కడ ఎలా చేశారో అదంతా అద్భుతంగా స్టడీ చేస్తూ ఒక పక్కన ఆ వేలంపాట్లో ఆ బిడ్డింగ్ని చేజిక్కించుకుని ఎలాగోలా యూనివర్స్ బ్లెస్సింగ్స్తో ఆ సంపద అంతా కూడబెట్టుకుని దాన్ని నిర్మించడానికి కావాల్సిన ప్రక్రియ అంతా కూడా స్టడీ చేసుకున్నారు. కానీ అనుకోని పరిస్థితుల్లో చట్టపరమైనటువంటి ఆ సమస్యలు కూడా అనుకోకుండా వచ్చి పడేవి. అయినా సరే వాటిని పట్టించుకోకుండా తన లక్ష్యాన్ని, తన సంకల్పాన్ని ఆ విశ్వశక్తిగా విజువలైజేషన్లో చూపించేవాడు. తను నమ్మింది అంటే ఏంటంటే నిబద్ధత, విశ్వాసం ఉంటే ఏదైనా చేయగలరు, దాన్నే నమ్మాడు అతను. అంటే కలలకు పూర్తిగా ఆ సంసిద్ధులైపోయి ఆ విజువలైజేషన్లో తలమునకలైపోయి నిజంగా నిర్మించినట్టుగా అంత అద్భుతంగా అది మాత్రమే చూశాడు. కోర్టు కేసులు, ఇతరత్ర వేరే వాళ్ళు ఆ బిడ్డింగ్ని చేగించుకోవడానికి వేసే ఆ పన్నాగాలు అవన్నీ కూడా పట్టించుకోకుండా తను మాత్రం నమ్మిన దాని మీద ధ్యాస పెట్టేవాడు. అట్లా అన్నీ ఎదుర్కొని అవి దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం దాకా వెళ్ళాయి. వాళ్ళు చేసినటువంటి ఎదుటి వాళ్ళు ఆయన అడ్డుకోవడానికి చేసిన పనులన్నీ కూడా అయినా సరే సాధ్యం కాలేదు. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద విమానాశ్రయంలో ఢిల్లీ విమానాశ్రయానికి 5వ స్థానం లభించింది. అంతగా అనేక రకాలుగా 58 విభాగాల సహకారంతో చేయవలసినటువంటి ఆ ప్రణాళిక, అత్యధికమైనటువంటి ఆ చిక్కుముడులను కూడుకున్నటువంటి ఆ క్లిష్టతరమైన పరిస్థితులను కూడా ఒక ప్లాన్ ప్రకారం ఒక్కొక్క ముడి విడిపోసాగింది. ఎందుకంటే విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి, అంత గొప్పగా యూనివర్స్తో మమేకమైపోయి ప్రాణం పెట్టేశారు కాబట్టి. అలా వాళ్ళు ఒక ప్రణాళికలు రెడీ చేసుకుని $2.5 మిలియన్ రుణం వారికి లభించింది. అప్పుడు దాకా డబ్బు లేదు, కానీ మిరాకిల్స్ జరిగాయి. 27 దేశాల నుంచి వచ్చినటువంటి 40,000 మంది పనివాళ్ళు, ఆ ఇంజనీర్లు, ఇంకా అందరూ కలిపి 3 సంవత్సరాల అంటే 37 నెలల్లో అత్యంత అద్భుతంగా ఆ పని పూర్తి చేసి ప్రపంచ రికార్డు సృష్టించారు. అది యూనివర్స్ అనుగ్రహంతో. చూడండి, మొదలు పెట్టేటప్పుడు డబ్బు లేదు, జనరల్గా మనం ఏమనుకుంటాం, ఏమైనా పని చేయాలంటే నా దగ్గర డబ్బు లేదు, ఎలా చేస్తాం? కలలు కనమంటారు, ఊరికే ఊహించమంటారు, ఎట్లా జరుగుతుంది, ఎలా నమ్ముతాను అసలు నేను పిచ్చోడినా, కలల కంటే వచ్చేస్తుందా, ఎందుకు వస్తుంది? ఎందుకంటే నెగిటివ్ నిండిపోయినప్పుడు లక్షల్లో ఇలాంటి మాటలే వస్తాయి. శుభం పలకరా బాబు అంటే అలాంటి మాటలే వస్తాయి. ఎందుకని? అన్ని లక్షల్లో నెగిటివ్స్ అన్ని పేరుకుపోయి ఆ వ్యక్తిని ఒక స్టెప్ కూడా ముందుకు వేయనీయకుండా అడ్డుకుంటా ఉంటది. దాన్నే నమ్ముతాడు. ఎవరైనా మంచి చెప్పినా ఎక్కదు. అలాంటి వ్యక్తులకి సంకల్ప బలం లేదని అర్థం, నిబద్ధత లేదని అర్థం, విశ్వాసం లేదని అర్థం, తన మీద తనకు నమ్మకమే లేదు అని అర్థం. తనలో ఒక మహోన్నతమైన శక్తి ఉంది, అదే ఇన్నర్ చైల్డ్, అదే సబ్ కాన్షియస్ మనసు, అదే ఆత్మ, అదే సోల్. అది అత్యంత శక్తివంతమైనది, అది విశ్వంతో కనెక్ట్ అవుతుంది. శుభం పలకాలి, నెగిటివ్ పలకకూడదు అనే సంగతి గురువు ద్వారా నేర్చుకోకపోవటం ద్వారా తెలియదు, అజ్ఞానంతోనే ఉంటారు. అందువల్ల వాళ్ళు ఎదగరు. ఇక్కడ జరిగింది ఏంటి? జోసెఫ్ మార్పి అనే గొప్ప గొప్ప గురువుల్ని కలిసిన తర్వాత, అది నేర్చుకున్న తర్వాత తనలో విపరీతమైనటువంటి కాంక్ష పెరిగిపోయింది. నేను సాధించి తీరుతాను, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ నాకున్నాయి అని ప్రతిరోజు ఆ విమానాశ్రయం కట్టేసినట్టుగా అనుకోని రీతిలో డబ్బు సమకూరినట్ట, అంటే నార్మల్ డబ్బు కూడా కాదు అది, $2.5 బిలియన్ రుణం లభించటం ఆషామాషి కానే కాదు. ప్లస్ ఆ బిడ్డింగ్లో గెలవటం డబ్బు లేకుండా, ఆ టెండర్ చేజిక్కించుకోవటం, ఇదంతా సామాన్యమైన విషయం కాదు. అదేదో చిన్న బస్ స్టాండ్ కూడా కాదు, అతిపెద్ద 5వ స్థానం ప్రపంచంలోని అతిపెద్ద విమానాశ్రయం నిర్మించడం అంటే నార్మల్ విషయం కాదు. అందులో ఆ టెండర్ రావటం కూడా ఇట్లా ప్రపంచంలో కల్లా అత్యుత్తమైనటువంటి, అంటే నార్మల్తో కూడా కాదు, అత్యంత క్వాలిటీగా ఉత్తమమైనటువంటి ఆ విమానాశ్రయాన్ని నిర్మించారు. అంటే ఆ నిర్మించటంలో వారికి విశ్వం దీవెన లభించాయని చెప్పి వారే స్వయంగా ప్రకటించారు. మా నిబద్ధతకి, కలలకు ఆ విశ్వశక్తి దీవెనలు దోహం చేశాయి, మా లక్ష్యాన్ని సాధించే మార్గాన్ని ఈజీ చేసేసాయి, ఎంత ఇబ్బంది పడకుండా సులభంగా పూర్తయిపోయింది. అంటే ఒక మహోన్నతమైన విశ్వశక్తి మీకు అండగా ఉంటే ఈ ప్రపంచంలో వేరెవరు అడ్డుకున్నా సరే మీరు విజయం సాధిస్తారు. మీరు మనుషులు నమ్మటం మానేయాలి. మహోన్నతమైన శక్తి మీలోనే ఉంది, ఆ శక్తి విశ్వంతో కనెక్ట్ అయి ఉంది. వేరే వాళ్ళు అడ్డుకుంటారని భయపడకూడదు. ఇక్కడ అదే జరిగింది. ఆయన ఎంతమంది కోర్టులో కేసులు వేసినా సరే ఈయనకి రాకూడదని చెప్పేసి, ఈయన నిర్మించకూడదని చెప్పేసి వాళ్ళు దక్కించుకోవాలని ఎన్ని పన్నాగాలు పన్నినా సరే అవన్నీ ఓడిపోయారు వాళ్ళు. ఎందుకంటే తాను సంకల్ప బలాన్ని ఆ విశ్వానికి అప్పచెప్పాడు, ప్రాణంగా నమ్మాడు, అత్యంత విశ్వాసపాత్రుడైపోయి ప్రపంచాన్ని మర్చిపోయి 24 గంటల విశ్వశక్తితో కనెక్ట్ అవుతూ అది నిర్మించినట్టుగా, ఆ దీవెనలన్నీ పొందినట్టుగా అదే జరిగింది. ఇక్కడ అమెరికాలో అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకుని అతను అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నప్పుడు అందరు నవ్వారు, ఎగతాళి చేశారు. మేమే గెలుస్తాం, వాడేంటి చెప్పులు కుట్టుకునేవాడు, వీడు ఎలా గెలుస్తాడని ఎగతాళి చేశారు. కానీ అతను లా ఆఫ్ అట్రాక్షన్ గురువు జోసెఫ్ మార్పి ద్వారా ఆ సీక్రెట్స్ అన్ని తెలుసుకుని నేర్చుకుని అలా చేస్తున్నాడన్న సంగతి ప్రపంచానికి తెలియదు. అతను గెలిచాక కానీ చెప్పలేదు. అంటే ముందే రిలీవ్ చేయకూడదు ప్లాన్స్, బలహీనతలు, రేపు ఇది సాధిస్తబోతున్నాను, నేను దీనికి పెడుతున్నానని చెప్పేస్తుంటారు, చెప్పకూడదు. అందుకే మన వీడియోలో చెప్పాం ఆల్రెడీ, 6 సీక్రెట్స్, విశ్వరహస్యాలు ఎవరికీ చెప్పకూడదు అని చెప్పేసి. ఎందుకంటే పని చేయదు. ఇక్కడ జిఎంఆర్ గ్రూప్ అధినేత అదే చేశారు. తన సంకల్ప బలాన్ని సైలెంట్గా యూనివర్స్కి తన యొక్క విజువలైజేషన్ ప్రతి క్షణం, ప్రతి పిన్ టు పిన్ అది నిర్మించినట్టుగా. ఎందుకంటే దానికంటే ముందు ప్రపంచంలోని 4 విమానాశ్రయాలు, అతిపెద్ద విమానాశ్రయాలు విజిట్ చేసి అంతకంటే ఉత్తమమైన దాన్ని నిర్మించాలని ప్రతి ఫ్రేమ్ని మైండ్లో పెట్టుకుని ఆ ఇంజనీర్ల బృందం 40,000 మంది 3 సంవత్సరాల 7 నెలల్లో, అంటే 37 నెలల్లో అది అద్భుతంగా ఒక ప్రణాళికంగా, ఒక యజ్ఞంగా తీసుకుని పూర్తి చేశారు. రికార్డులు సాధించారు ప్రపంచంలోని. అది ఎవరి వల్ల సాధ్యమైంది? ఓన్లీ వాళ్ళ యొక్క సంకల్ప బలమే కాదు, ఆ విశ్వాన్ని మెప్పించారు, నువ్వు మాకు తోడుగా ఉన్నావు అంటే. మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రపంచం మనకు దాసోహం అవ్వాలంటే మనలో సంకల్ప బలం బలంగా ఉండాలి, విశ్వాసం ఉండాలి. నెగటివ్స్ వెనక్కి లాగుతున్నట్టుగా ఉండకూడదు. ఒక అడుగు ముందుకేస్తూ అమ్మో అవుతుందా అని భయపడకూడదు. అంటే దూసుకుపోయే మనస్తత్వం ఉండాలి. రిస్క్ చేయకుండా ఏది రాదు, రిస్క్ చేయకుండా ఏది రాదు. రిస్క్ చేయాల్సిన సమయంలో చేయాలి. అలాగే కూర్చుని నాకు భయం అంటే ఆ భయంతో చాలా మంది జీవితాలే కోల్పోతారు. ఇక్కడ ఆయన అదే చేశాడు. ధైర్యాన్ని విశ్వశక్తి అనుగ్రహం ఉంది కాబట్టి ఆ సంకల్ప బలాన్ని గురువు ద్వారా నేర్చుకుని లా ఆఫ్ అట్రాక్షన్ ని అత్యంత ఇష్టంగా ప్రాణం పెట్టేశాడు. అది విశ్వం తీసుకుందనమాట. ఇక్కడ మీ లక్ష్యాలు, మీ ఆలోచనలు, ఈ మీ నిబద్ధత ఆ విశ్వం మీద ప్రాణం పెడితే ప్రపంచం దాసోహం అవుతుంది. ఇక్కడ వారి నిబద్ధతకి, వారి కలలకు వారి దీవెనలు దోహం చేశాయి. ఆ విశ్వశక్తి దీవెనలు వాళ్ళ లక్ష్యాన్ని సాధించే మార్గాన్ని కూడా ఈజీ చేసేశాయి. ఈ ప్రపంచంలోని 199 విమానాశ్రయాల్లో ఈ విమానాశ్రయానికి, ఢిల్లీ విమానాశ్రయానికి 4వ స్థానం దక్కిందంట. అంటే దాదాపు 200 విమానాశ్రయాల్ని పరిశీలించిన తర్వాత అందులో అత్యంత ఉత్తమమైన విమానాశ్రయం ఢిల్లీ విమానాశ్రయం. జిఎంఆర్ గ్రూప్ వాళ్ళు కట్టారు, క్రెడిట్ వాళ్ళకి దక్కేలా చేశారు. అది యూనివర్స్ అనుగ్రహం ద్వారా సాధ్యమైంది. ఎవరైనా సరే, మీరైనా నేనైనా ఎవరైనా సరే, మీ కలలను అనుసరించి దాని మీద ధ్యాస పెట్టినప్పుడు ఆ నెగటివ్స్ ముందు క్లీన్ అయిపోవాలి. మీరు జ్ఞానులతో సహవాసం చేయండి, మీకు అద్భుతాలు చూస్తారు. మూర్ఖులతోనూ, నెగిటివ్ పీపుల్స్తోనూ, వాదనలు పెట్టుకునే వాళ్ళతోనూ, లేకపోతే ప్రతిదాన్ని విమర్శించే వాళ్ళతోనూ, అలాంటి వాళ్ళని విడిచిపెట్టండి. అదర్వైజ్ జ్ఞానం రాదు. మీరు దేన్ని చూస్తారో దాన్ని ఆకర్షిస్తారు. ప్రతిసారి విమర్శిస్తుంటారు చూడు, వాళ్ళతో సావాసం చేస్తే మీరు కూడా 6 నెలలకి ఆ విమర్శలు అలవాటు అయిపోయి వాళ్ళకిలే తయారవుతారు. అలాగే నెగిటివ్ పీపుల్స్తో పాటు శుభం పలకరు. ఎప్పుడు ప్రతి దానికి అదెందుకు అవుతుంది, ఇదెందుకు అవుతుంది, వాళ్ళు ఓడిపోయారు, వీళ్ళు ఓడిపోయారు అని వెనక్కి లాగుతూనే ఉంటారు. వీళ్ళని విడిచిపెట్టండి ఇమీడియట్గా మీరు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, సొంత బ్లడ్ రిలేషన్ అయినా కావచ్చు, అదర్వైజ్ మీ జీవితం బాగుండదు. ఇక్కడ యూనివర్స్ నియమాలు ఏం చెప్తున్నాయి అంటే, విశ్వాసం గల వ్యక్తికి ఈ ప్రపంచం దాసోహం అవుతుంది. ఆ విశ్వాసం ఎలా ఉండాలి? హృదయం అంతా పులకించిపోవాలి. ప్రేమతో మాట్లాడుతున్నప్పుడు ప్రపంచం మీకు వచ్చి హత్తుకుంటుంది ప్రతి వస్తువు కూడా. అది మీరు అర్థం చేసుకోవాలి. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంప్రదించి నేర్చుకున్నప్పుడు మరింత జ్ఞానం వస్తుంది, నెగిటివ్స్ క్లీన్ అవుతాయి, అద్భుతంగా విజువలైజేషన్ చేయగలుగుతారు. క్రియేషన్ బుక్ లో మీలాగా మరెవరు రాయలేరు. మీ జీవితాన్ని క్రియేట్ చేసుకోవటమే కానీ, మీ జీవిత పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందటమే కానీ, ఇల్లు కట్టుకోవటమే కానీ, ఇవన్నీ సంకల్పాలు మీ దగ్గర ఏమున్నాయో ఏమి లేవో విశ్వానికి అవసరం లేదు. మీరు బలంగా నమ్మితే, నిబద్ధత కలిగిన వ్యక్తులైతే, మీరు పూర్తి విశ్వాసం గల వ్యక్తినైతే, ఆ విశ్వాసాన్ని మీరు ప్రకటించే వ్యక్తులైతే, అదే దారులు, ఆ విశ్వ ద్వారాలు అన్ని తెరుచుకుంటాయి. మీ ఉద్దేశాలు, ద్వారాలు ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా పాజిటివ్గా ఉండాలంటే మీలో అచంచలమైన విశ్వాసం ఉండాలి. ఇక్కడ అలాంటి నెగిటివ్స్ అన్ని క్లీన్ చేసేసి ఆ ద్వారాలన్నీ, ఆ సంపద ద్వారాలని తెరిచి ఎవరో ఒకరు వచ్చి పెట్టుబడి పెట్టేలాగా $2.5 బిలియన్ రుణం సులభంగా లభించేలాగా. ఎందుకంటే విదేశీల్లో వచ్చే రుణాలు వడ్డీ రేట్లు చాలా తక్కువ. లండన్ కానీ, అమెరికా కానీ, యూరోప్ కంట్రీస్లో కానీ కేవలం 3% ఉంటుంది. మన ఇండియాలో 40 నుంచి 18% ఇంకా ఎక్కువే ఉంటుంది. మార్టిగేజ్ కానీ ఇదంతా కానీ చూడండి ఎన్ని రేట్లు ఎక్కువ. అంటే వాళ్ళు ఆ లాభాలు చాలా ఈజీగా కట్టేయగలుగుతారు. రుణం తీసుకుంటే ఫారిన్ కంట్రీస్లో వడ్డీ రేట్లు చాలా తక్కువ, 3% పడుతుంది. ఇక్కడ మనకి దానికి ఆల్మోస్ట్ చాలా రెట్లు తేడా ఉంది. అంటే వాళ్ళు అందుకనే అక్కడ రుణాలు తీసుకుంటూ ఉంటారు. అందువల్ల ఆ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలంతా కూడా అతి సులభంగా ఆ తక్కువ వడ్డీకి తీసుకుని ఈజీగా కట్టగలుగుతారు. అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. ఇక్కడ ఉన్నాయి 40,000 మంది ఇంజనీర్లు 37 నెలల్లో అతి పెద్ద విమానాశ్రయం 4వ స్థానంలో 200 విమానాశ్రయాల్లో కల్లా ఒక నాలుగో స్థానానికి చేరుకుంది. అంటే మిగతా 96 విమానాశ్రయాలు వెనకబడ్డాయి, ఇంతగా నిర్మించలేదు వాటిని.
అందుకని మీరు మీ పట్ల మీరు విశ్వాసులై ఉండండి. సంపదని మైండ్లో చూడండి. మీకున్న హ్యాబిట్స్ అన్ని కూడా పాతవి వదిలిపెట్టండి. జీవితం బాగుండాలంటే మనం మారకుండా ఉన్న స్థానంలో కూర్చుని ఏమి రాయకుండా, ఏమి చేయకుండా, ఏమి నేర్చుకోకుండా, జ్ఞానం అంటే ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలాంటి వ్యక్తులను వదిలిపెట్టేయాలి, ఎలాంటి వ్యక్తులతో ఉండాలి, ఎలాంటి విశ్వజ్ఞానాలు, రహస్యాలు, ఆ సీక్రెట్స్ తెలుసుకోవాలని తపన పడిపోకుండా, ఆ కసి పట్టుదల లేకుండా ఏమీ రాదు. ఇక్కడ నా మాటలు ఏమన్నా మీకు ఇబ్బంది కలిగి ఉంటే అవి తీసుకోకండి, తప్పుగా తీసుకోకండి. అంటే మీలో ఒక చురుకుదనం రావాలి, ఆ మొద్దు నిద్ర వదిలిపోవాలని కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాం, అంతే తప్ప వ్యక్తిగతంగా ఎవరి మీద ఎలాంటి ద్వేషం ఉండదు. అంటే మీరు బాధపడుతూ ఉంటారు, నాకు అవ్వట్లేదండి, నాకు అవ్వట్లేదంటే ఏం విడిచిపెడుతున్నారు? విడిచిపెట్టట్లేదు. పాత పద్ధతులన్నీ విడిచిపెట్టకుండా రావట్లేదంటే రాదు. మారిపోవాలి, మారి చూపించండి, కొత్తగా మాట్లాడండి, ఆ చిరాకు అదంతా విడిచిపెట్టండి, ప్రేమను నింపుకోండి, గట్టిగా విశ్వంలోకి చేతులు పైకెత్తి విశ్వానికి thank you చెప్పండి. నువ్వు నాకు అండగా ఉంటావని విశ్వసిస్తున్నాను. ఈ జీవితం నాకు మనుషుల కంటే నువ్వే ఎక్కువగా నాకు ఉపయోగపడతావు. ఆ విశ్వజ్ఞానులు, యూనివర్స్ డైరెక్ట్గా ఎవరి దగ్గరికి రాదు. యూనివర్స్ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని ఎన్నుకుంటుంది. ఏ శక్తి అయినా సరే మనుషుల్ని ఎన్నుకుంటుంది. ఆ జ్ఞానులతో మీరు మమేకం అవ్వండి. ఆ సబ్జెక్ట్ని వంట పట్టించుకోండి. నర నరాల్లో, కణ కణాల్లో మీరు సంపన్నులు, నాకు అవకాశాలు వెల్లువ, అన్ని మార్గాలు నాకు ఓపెన్ అవుతాయి, thank you universe అని చెప్పండి. ఈ స్థితి నుంచి గతంలో జరిగిన ఈ క్షణం వరకు ఉన్న స్థితిని నేను విడిచిపెడుతున్నాను, కాంక్రీట్తో పాతి పెడుతున్నాను, ఇప్పుడు కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నా అంటూ మీరు విశ్వాసపాత్రులుగా మారిపోవాలి. ఒక గొప్ప శక్తి వల్ల చిన్న చిన్న వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో అమెరికా అధ్యక్షులయ్యారు. ఏ రూపాయి లేకుండా అతిపెద్ద విమానాశ్రయం నిర్మించారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తుంది మన ఢిల్లీ విమానాశ్రయం. ఇదంతా నిజం జరిగిన స్టోరీ అన్నమాట. మనలో చురుకుదనం రావాలి, చలాకీగా ఒక గొప్పగా ఎదగాలనే కసి పెరిగిపోవాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.